Hi friends, welcome back to my channel. Present ఇప్పుడు మనం తాడిమర్రిలో ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇస్తమా జరుగుతుంటే వచ్చాను నేను. ఇది ఎక్కడ జరుగుతుందంటే తాడిమర్రి నుంచి బయటకు వస్తే పార్నపల్లి పోయే రోడ్లో జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడంతా చూస్తున్నారు కదా. ఇస్తమాకి ఈసారి భారీగా జనాలు వచ్చారు ఫ్రెండ్స్. నిన్న మొన్న నార్పల్లో జరిగింది ఇది, అక్కడ కంప్లీట్ చేసుకొని ఇక్కడికి వచ్చారు. చూస్తున్నారు కదా జనాలు. ఇంకా సేపట్లో మనకి భయాన్ అయితే స్టార్ట్ అవుతుంది. మనం అయితే ఇక్కడ వచ్చిన వారికి అన్ని సౌకర్యాలు ఉన్నాయి ఫ్రెండ్స్. నీళ్ళ దగ్గర నుంచి భోజనాలు ప్రతి ఒక్కటి ఉన్నాయి ఇక్కడ. అక్కడ చూస్తున్నారు కదా, అక్కడ టెంట్లు వేసారు, అక్కడ భోజనాలు అవి. ఇంక ఇదంతా మనకి ఇక్కడ కూర్చోవడానికి, ఇక్కడ కూర్చొని ఇక్కడ కూర్చున్న వాళ్ళ ఇక్కడ కూర్చొని మనం దీని కింద వాళ్ళు పెద్ద పెద్ద హజరత్లంతా చేసే భయాన్ని ఇంటో వినడానికి. ఇక్కడ అయిపోయిన తర్వాత అక్కడ భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. చూస్తున్నారు కదా, మనం వెళ్దాం చూద్దాం అక్కడ ఎలా ఉందనేది కూడా. వుజూ చేసుకోవడానికి ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ అంతా దీని కింద కూర్చొని భయాన్ చేస్తే వినడానికి కూర్చుంటారు. ఇక్కడ అక్కడ కనపడుతుండేవి టెంట్లు అన్ని భోజనాలకు ఫ్రెండ్స్ అవి. ఇంకా మనం వుజూ చేసుకోవడానికి అయితే అక్కడ కూర్చున్నారు కదా వాళ్ళు, అది కూడా చూపిస్తాను నేను. ఇక్కడైతే ఈసారి మంచి సౌకర్యాలతో చేశారు. జనాలు కూడా భారీగా వచ్చారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా పిల్లలు కూడా. హాయ్. ఇటు సైడ్ అంతా కార్ పార్కింగ్ ఫ్రెండ్స్, కార్లకి బైకులకి అటు సైడే. ఇక్కడ రాకోకుండా, ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అవుతుంది కదా ఎక్కువ, జనాలు తిరగడానికి ఇబ్బంది అవుతుంది. ఇక్కడ నెంబర్ వన్ ఉంది కదా, ఇక్కడ కదిరి వాళ్ళది భోజనశాల. భోజనం టికెట్ వచ్చేసి ముప్పై రూపాయలు. ఇది చికెను రైస్ దాల్చా ఇస్తారు. ఇటు సైడ్ ఇంకోటి ఉంది కదా, ఇటు సైడ్ కూడా ఇది ఇక్కడ కూడా ముప్పై రూపాయలే. చికెను భోజనము దాల్చా ఇస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తిన్నంత తినొచ్చు, ఇబ్బంది అయితే ఏం లేదు.
ఇంక ఇక్కడ నుంచి అయితే మనకి అటు సైడ్ షాపింగ్ అన్ని పెట్టారు. ఏమన్నా కొనుక్కోవడానికి బట్టలు కానీ వస్తువులు కానీ ఏమన్నా అక్కడ ఉంటాయి. అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను. అక్కడ కనపడుతుంది కదా, అక్కడైతే షాపింగ్ చేసుకోవడానికి దుకాణాలు అన్నీ పెట్టారు. వీళ్ళంతా అక్కడికి వెళ్ళి వస్తున్న వాళ్ళే. ఇటు సైడ్ అంతా ఉజ్జు చేసుకోవడానికి ఫ్రెండ్స్ నీళ్లు నీళ్లు స్టాక్ పెట్టింటారు ఇక్కడ. మనకి కావాలన్నప్పుడు మోటార్ ఆన్ చేస్తారు, నీళ్ళు వస్తాయి. చూస్తున్నారు కదా ఉజ్జు చేసుకునేది. వీళ్ళు నేను ఎక్కడ వెళ్ళిపోయినానని చెప్పి ఎతుకుతున్నారు. ఇప్పుడైతే మనం అటు షాపింగ్ చేయడానికి వెళ్తున్నాము. ఏమున్నాయో చూద్దాం అక్కడికి వెళ్ళి. ఇటు సైడ్ చూస్తున్నారు కదా, వచ్చిన వారికి భోజనాలు ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఎటువంటి అసౌకర్యం కలగకోకుండా ప్రతి ఒక్కరూ భోంచేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఈ ప్లేట్ ముప్పై రూపాయలు ఫ్రెండ్స్. చికెను, దాల్చా, అన్నము ఎంతైనా తినవచ్చు. వాళ్ళందరికీ మధ్యాహ్నం భోజనం వండుతున్నారు ఇప్పుడు. నీళ్లు కానీ ప్రతి ఒక్కరికి ఎటువంటి అసౌకర్యం జరగకుండా అన్ని అనుకూలం చేస్తున్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంతమంది వండుతున్నారు. ఇక్కడ నుంచి అయితే ఇంకా ఇవి దుకాణాలు అయితే మొదలవుతాయి షాపింగ్ చేసుకోవడానికి. కర్చీపులు, అత్తరు బాటిళ్ళు చూస్తున్నారు కదా, కర్చీపులు ఇటు సైడ్, అత్తరు బాటిళ్ళు, టోపీలు ప్రతి ఒక్కటి దొరుకుతాయి. ఇటు సైడ్ తినడానికి ఉన్నాయి. చిన్న చిన్న దుకాణాలు కూడా పెట్టుకున్నారు ఫ్రెండ్స్. ఇటు సైడ్ చెప్పులు అమ్ముతున్నారు. చెప్పలా
पचास रुपए, सौ रुपए, डेढ़ सौ रुपए।
నూరు యాభై రూపాయలు అంట ఫ్రెండ్స్, తక్కువ తక్కువ రేటు. ఇది గ్రీన్ మ్యాట్ చూస్తున్నారు కదా, ఇది డెబ్బై రూపాయలు అంట, చాలా చీపు, తక్కువ ప్రైస్. అదే మనం ఆన్లైన్ కొనుక్కుంటే ఇది రెండు వందలు తక్కువ ఉండదు. ఇంకా ముందుకు వెళ్దాం, ఏమేమి ఉన్నాయి చూద్దాము. ఇటు సైడ్ స్వీట్ బాక్స్లు, సేమియాలు అన్ని అమ్ముతున్నారు. ఇటు సైడ్ చా చా దుకాణం పెట్టారు. ఇక్కడైతే డబ్బులు ఇచ్చి తినడానికి హోటల్ పెట్టారు. ఇవి మిష్వాక్ అంటారు, ఉజూ చేసుకునేటప్పుడు పళ్ళు తిక్కోవడానికి. ఇక్కడ బీడాలు కూడా వేస్తున్నారు, బీడాల షాప్ కూడా పెట్టారు. ఇక్కడ ఉంగరాలు కూడా అమ్ముతున్నారు, చాలా బాగున్నాయి ఇవి. టోపీలు వచ్చి వందకు ఐదు టోపీలు అంట. ఇక్కడ చెప్పులు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, చిన్నవి, చిన్న పిల్లల దగ్గర నుంచి ఉన్నాయి ఇవి. వంద రూపాయలు అంట ఇవి. వంద రూపాయలు అంటే చాలా మేలు ఇవి. చిన్న సైజ్, జీరో సైజు. ఇటు సైడ్ చిన్న పిల్లల షర్ట్లు, షార్ట్లు, బట్టలు అయితే, జీన్స్ ప్యాంట్లు అయితే ఉన్నాయి. ఇటు సైడ్ అంతా పెద్దవాళ్ళవి. చిన్న పిల్లలు ఆడుకోవడానికి కార్లు అవన్నీ ఉన్నాయి. కార్లు చూస్తున్నారు కదా ఇవి. భయ్ ఎంత భయ్?
యాభై రూపాయలు అంట కారు. ఇది బాగుంది కారు, డ్యాన్స్ చేసే కారు అంట ఇది. చాలా బాగుంది, యాభై రూపాయలు. ఇటు సైడ్ ఆడపిల్లలకి చిన్న బొమ్మలు ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి బుట్ట బొమ్మలు. ఎంత భయ్? వంద రూపాయలు అంట ఇది ఒక బొమ్మ. ఇటు సైడ్ వైట్ బనీన్లు, ఫుల్ బనీన్లు అవి. చూస్తున్నారు కదా జనాలు ఎలా ఉన్నారో. ఈసారి అయితే భారీగా వచ్చారు తాడిమర్రి ఇస్తమాకి. ఇటు సైడ్ అంతా వాచ్లు అవన్నీ అమ్ముతున్నారు. ఇక్కడ బా ఇక్కడ స్వెటర్లు అమ్ముతున్నారు. భయ్ కెత్తా భయ్ స్వెటర్? నాలుగు వందల యాభై అంట జర్కిన్ ఇవి. ఇక్కడ హోటల్ పెట్టుకున్నారు, పరోటాలు చికెను అమ్ముతా ఉంటారు. ఇక్కడ బారా మసాలా చూస్తున్నారా ఎలా పిలుస్తున్నారు వ్యాపారానికి. నూట ఇరవై రూపాయలు అంట చెప్పులు. ఇక్కడ నైట్ ప్యాంట్లు అమ్ముతున్నారు. రెండు వందలు అంట నైట్ ప్యాంట్ ఒకటి. ఒకరిని మించి ఒకరు వ్యాపారం చేస్తున్నారు. జనాలు అయితే భారీ ఉన్నారు ఫ్రెండ్స్. ఇటు సైడ్ పిల్లోళ్ళకి బట్టలు అమ్ముతున్నారు. ఇవి ఎంత రేట్ అయితే తెలియదు మనకి. ఇక్కడ అన్ని సెంటు బాటిల్స్ అమ్ముతున్నారు. ఇటు సైడ్ జిబ్బాలు షర్ట్లు అమ్ముతున్నారు. ఇక్కడ ఏమున్నాయో చూద్దాము. ఇటు సైడ్ వెళ్ళి ఇక్కడ మటన్ అయితే వండుతున్నారు. మటన్ రోటీ ఉంటది ఇక్కడ. ఇటు సైడ్ వెళ్దాము, ఇటు సైడ్ ఏమున్నాయో చూద్దాము. వంద రూపాయలు అంట టీ షర్ట్లు ఇవి, వంద రూపాయలు అంట ఒకటి అమ్ముతున్నారు. ఇవి ఏ ఏ దానికి ఉపయోగపడతాయో మనకైతే తెలియదు. ఇటు సైడ్ చిన్నపిల్లల బొమ్మలు అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి ఇవి. ఎంత భయా? ఎనభై రూపాయలు అంట. కోసలేదు ఆశించు, ఏదైనా తీసుకున్నా కూడా ఎనభై రూపాయలేనంట. బొమ్మలు అయితే చాలా బాగున్నాయి. ఎనభై రూపాయలు అంటే అది తీసుకున్నా. ఇక్కడ పౌచులు అమ్ముతున్నారు. భయ్ పౌచ్ కదా భయ్? ఈడైతే వంద రూపాయలు అంట ఫ్రెండ్స్ పౌచ్. ఇటు సైడ్ అద్దాలు అన్ని అమ్ముతున్నారు. అద్దాలు, వాచ్లు చిన్నపిల్లలకు సంబంధించినవి. ఇటు సైడ్ స్వెటర్లు, ఇవి ఎంత రేట్ అయితే తెలియదు మనకి. ఇటు సైడ్ లేడీస్ ఓన్నీలు, చిన్నపిల్లల డ్రెస్సులు. ఓన్ని ఎంత భయా? నూట యాభై రూపాయలు అంట ఓన్ని. చాలా బాగున్నాయి కలర్స్. ఈ ఎండకి ఎట్లా కనపడుతుందో నాకైతే అర్థం కాలేదు. ఇది ఇక్కడ లైటింగ్ పడేటివి ఇవి అమ్ముతున్నారు. అల్లా పేరుండేది, కల్మాలు అవన్నీ ఉండేటివి. ఎంత భయ్యా? నూరు రూపాయలు అంట ఇది ఒకటి. సైడ్ అంతా టీ షర్ట్లు, చెప్పులు, జిబ్బాలు అన్ని ఇవే ఉంటాయి ఫ్రెండ్స్. ఇంతకుముందు చూసారు కదా, అటు సైడ్ చూసినట్టు ఇటు సైడ్ కూడా ఉన్నాయి. ఇటు సైడ్ టీ షర్ట్లు అయితే బాగున్నాయి, వంద రూపాయలు అంటాయి ఏది తీసుకున్నా కూడా. చాలా బాగున్నాయి ఇటు సైడ్.
सुबह में जरा गर्म पानी डालो,
మా బామ్మకి నడుము నొప్పి వచ్చింటే ఆయుర్వేదిక్ మందు తీసుకుంటున్నాము. ఎంత బాయ్?
डेढ़ सौ रुपए का सौ रुपए वो।
వంద రూపాయలు అంట ఇది. ఏమో తీసుకుని ఒకసారి ప్రయోగం చేద్దాము. ఇక్కడంతా ఆయుర్వేదిక్ మందు ఇది.
ढाई सौ का डेढ़ सौ सौ रुपए।
సైడ్ అత్తర్లు అయితే అమ్ముతున్నారు. మనకి ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ చేయిస్తారంట. ఏ క్యా బాయ్
अत्तर अत्तर
అత్తరా ఎంత?
मोटे अभी स्टार्टिंग है, प्योर क्वालिटी है, केरला में आता है, अच्छा वाला क्वालिटी है।
ఆహా,
ये बोतल है,
మంచి క్వాలిటీ అంట ఇది.
ये तीन चार बोतल है, ये ट्वेंटी फोर एम एल है, ये ट्वेल्व एम एल है,
కెత్తా భాయ్?
वन फिफ्टी स्टार्टिंग, एटी स्टार्टिंग है, six M L, three M L, six M L one fifty starting है।
క్యా క్యా ఫ్లేవర్ మిల్తే?
पूरा भी है, ये इससे थोड़ा गर्म है ना,
ఇక్కడ ఉండేటివన్నీ ఒక్కోటి ఒక్కో ఫ్లేవరు.
ये थोड़ा बंद कर लिया पूरा पूरा गरम मुश्किल है, बाद में थोड़ा बंद।
ఎండ తగలకుండా అన్ని మూసుకున్నారు. మనకి ఏది కావాలంటే అది ఇస్తారు. ఇక్కడ మొబైల్ స్టాండ్ హోల్డర్లు కూడా అమ్ముతున్నారు. రేట్ ఎంత?
वो थ्री हंड्रेड है, यूनिक से ब्रांड है, ऑनलाइन का प्राइस है।
మూడు వందలు అంట ఇది. ఇటు సైడ్ బ్యాగులు అన్ని అమ్ముతున్నారు, స్కూల్ బ్యాగులు, లగేజ్ బ్యాగులు. ఇటు సైడ్ బట్టలు, జిబ్బాలు. ఇటు సైడ్ అటు సైడ్ రెండు పక్కల బట్టలే ఫ్రెండ్స్. ఇక్కడ ఆయుర్వేదిక్ మందులు అమ్ముతున్నారు ఏంటివి ఇవి. ఇక్కడ ఓనీళ్ళు అమ్ముతున్నారు వంద రూపాయలు ఫిక్స్ రేట్ అంట. ఇటు సైడ్ మొబైల్ పౌచ్లు అమ్ముతున్నారు. పౌచ్ వచ్చేసి యాభై రూపాయలు అంట ఫ్రెండ్స్. ఏది తీసుకున్నా యాభై రూపాయలే, ఏది తీసుకున్నా కానీ ఏదైనా తీసుకోండి యాభై రూపాయలే అంట. వైట్ పౌచ్ మాత్రమే, ఐఫోన్ కూడా ఏదైనా కూడా యాభై రూపాయలు మాత్రమే అంట. మంచి ప్రైస్ ఇది. తిరిగి తిరిగి అలసిపోయి మొత్తానికి సీనా చూద్దామని వచ్చినాము ఫ్రెండ్స్. ఇంకా మూడు గ్లాసులు అయితే చెప్పినాము, ఐస్ తక్కువ ఏమన్నాము. ఇంకా జ్యూస్ తాగేసి వెళ్ళిపోవడమే ఇంకా.
इंशाअल्लाह मुख्तसर कर लेंगे।
दूसरी जिम्मेदारी ये है कि हमारे माहौल में दीन लाना हमारी जिम्मेदारी है। माहौल माहौल जो कहते हैं ये तबलीग वालों का लफ्ज़ नहीं है।
మనమైతే టీ తాగుదామని వెళ్తున్నాం ఫ్రెండ్స్. కూర్చొని కూర్చొని కాళ్ళన్నీ పట్టుకెళ్ళి పట్టుకున్నాయి. మనము టీ తాగేసి మళ్ళీ వచ్చి ఇక్కడే కూర్చోవాలి. జనాలు అయితే చాలా భారీగా వచ్చారు ఫ్రెండ్స్ ఈసారి. మనకు టీ టీలు ఏంటి కొనాల్సిన పని కూడా లేదు, ఇక్కడ ఫ్రీగానే ఇస్తారు. వాటర్ ప్యాకెట్లు ప్రతి ఒక్కటి. అట్లా తిరుక్కున్నదామని వెళ్తున్నాము. కూర్చొని కూర్చొని కాళ్ళు పట్టుకున్నాయి, జూమ్ పట్టాయి. అక్కడి నుంచి చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో, దాదాపుగా ఒక లక్ష మంది దాకా కలిసారు జనాలు. ఇటు బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు మీరు. పొద్దున్నే మీకు చూపించినప్పుడు ఇక్కడ జనాలు లేరు కదా, ఇక్కడ కూడా సఫులు వేసుకొని కూర్చున్నారు చూడండి అంతా. ఇక్కడ ఇక్కడ కూడా అంతా ఫుల్ అయిపోతుంది ఇంకో హాఫ్ అన్ అవర్ కి. ఆ లాస్ట్ దాకా చూడొచ్చు మీరు జనాలు ఎంతమంది ఉన్నారు అనేది. ఈ టెంట్ కింద అంతా ఫుల్ అయిపోయినారు ఫ్రెండ్స్. టీ తాగుదామా ఎట్లా? ఆ టీ తాగుదాంపా. పోలీసు వాళ్ళు కూడా ట్రాఫిక్ కూడా ఎటువంటి అంతరాయం జరగకోకుండా చాలా అంటే బాగా కంట్రోల్ చేస్తున్నారు. ఇక్కడే ఫ్రెండ్స్ టీ ఇచ్చేది, ఫ్రీనే టీ, పైసలు ఏమి ఉండవు. వాటర్ ప్యాకెట్లు టీ అన్ని ఫ్రీ. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా టీ ఇదంతా ఫ్రీ మనకి.
और से लोग घड़ी को भी देख रहे हैं कि मौलाना जो है पता नहीं क्या बजा देंगे हमारा। आपको तो यहाँ से अपने इलाके में जाना, हमको बेंगलोर जाना है और कल दूसरा भी सफ़र है हमारा।